రెండు వందల పద్దెనిమిదవ వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా collector Vinod Kumar, Z P chairperson Boya Girijamma, R T C regional chairman Poola Nagaraju హాజరయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకి
మైక్ పైకి మైక్.
అందరికీ నమస్కారం. ఈరోజు మాకు చాలా సంతోషమైన దినము. ఎందుకంటే బలహీన వర్గాలలో వడ్డెర కులం అనేది ఒకటి బలహీనమైనది. ఇక్కడికి వచ్చే ఈ ప్రభుత్వం లాంఛనాలతో ప్రభుత్వం అధికారంగా నడిపించడం చాలా సంతోషకరంగా ఉంది. ముందుగా కూటమి ప్రభుత్వానికి నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ కలెక్టర్ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబుకి, సవితమ్మ మేడంకి నా ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఈ సభని అలంకరించిన మేడం గారికి, అలాగే కలెక్టర్ గారికి, అలాగే జెడ్పీ జెడ్పీ చైర్మన్ అయిన మన గిరిజమ్మ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, మన పూల నాగరాజు గారికి, ఆర్టీసీ చైర్మన్ అయిన పూల నాగరాజు గారికి నా ప్రత్యేకంగా మా సభకు ఆహ్వానించిన ప్రకారంగా వాళ్ళు వచ్చిన వాళ్ళ టైం కేటాయించిన ప్రకారంగా నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే బీసీలము బీసీలలో అట్టడుగున ఉన్నదంటే అది వడ్డెర కులము. రాజకీయంగా అయితేనేమి, ఆర్థికంగా అయితేనేమి, ఎన్నో రకాలుగా మేము పోరాటాల్లో రాయి కొట్టుకుంటూ, మట్టి పనులు చేసుకుంటూ, బోరు పనులు పోతూ, బ్లాస్టింగ్లు చేస్తూ, ఈ విధంగా చాలా విధాలుగా ప్రాణాలు కోల్పోయిన రోజులు ఏదైనా ఉన్నదంటే అది వడ్డెర కులంలోనే. ఎందుకంటే ఈరోజు చెరువు కట్టలు చూడండి, ఒక డ్యాములు చూడండి, ఒక బిల్డింగులు చూడండి, ఆ వాటిలో మా శ్రమ అనేది ఖచ్చితంగా వడ్డెర కులం అనేది ఒక శ్రమ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు యంత్రాలు వచ్చినాయి కాబట్టి బ్లాస్టింగ్లో పోయినాం. కెనాల్ కాలువలో ఇరిగేషన్ కాలువ పూర్తి కావాలంటే, ఒక డ్యామ్ కాలువ పూర్తి కావాలంటే అనంతపూర్ నుంచి బోర్బండ్లు పోతే తప్ప మనము ఆ కాలువ పూర్తి చేయని పరిస్థితి. ఎందుకు అందుకు మాకు ప్రత్యేకంగా సబ్సిడీల ద్వారా గుండా ఒక బోర్బండ్లు అయితేనేమి, ఇటాచీలు అయితేనేమి, మేము కలెక్టర్ ముందుకు ఈ రోజు ఈ సభ ద్వారా గుండా కలెక్టర్ గారికి కూడా మేము మనవి చేసుకుంటున్నాము. మా యొక్క కష్టాలు, మా యొక్క స్థితిగతులు పరిశీలించి ప్రతి ఒక్కరికి నాలుమూలన వడ్డెర కులానికి సబ్సిడీల ద్వారా గుండా గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి తూచా తప్పకుండా మీరు ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ సభ ద్వారా గుండా మా రాష్ట్ర ముఖ్యమంత్రికి, డిప్యూటీ కళ్యాణ్ గారికి కళ్యాణ్ గారికి, అలాగే నారా లోకేష్ గారికి సభ ద్వారా గుండా, ఈ మీడియా ద్వారా గుండా నేను తెలియజేస్తున్నది ఒకటే, రాజకీయంగా మా వడ్డెర కులము చాలా వెనకబడింది.
ఎంత వెనకబడిందంటే అంత వెనకబడింది. మా గోడు చెప్పుకునేదానికి కూడా పరిస్థితి ఏ ఒక్కరు కూడా లేని పరిస్థితి. ఈరోజు ఒక మెట్టెక్కినాం. రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంగా లాంఛనాలుగా మనం చేసుకుంటున్నామంటే ఒక మెట్టెక్కినాము. మాకు ప్రధానంగా ఎస్సీ జాబితాలో చేర్చడము అనేది ముఖ్యము. అలాగే రాజకీయంగా మాకు నామినేటెడ్ పోస్టులో కూడా ప్రధానమైన స్థానంలో మమ్మల్ని పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా ఈ సభ ద్వారా గుండా, ఈ మీడియా ద్వారా గుండా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఆర్థికంగా కూడా మాకు ఎన్నో పరిశ్రమలు ఈరోజు ఇరిగేషన్ కాలువలో తీసుకుంటేనేమి, కొండ క్వారీలో చూస్తేనేమి మాకు సబ్సిడీలుగా ఇచ్చి అనేకమైన వర్కులు ఈరోజు మిషన్లు ఉన్నాయి, టిప్పర్లు ఉన్నాయి, కాంట్రాక్టులుగా మా వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ వాటిని కల్పించి ఈఎండే లేకోకుండా మాకు వర్కులు కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా మా, మా తరపున, మా వడ్డెర సంఘం, మా వడ్డెర నాయకుల తరపున నేను తెలియజేస్తున్నాను. అలాగే నామినేట్ పోస్టులో కూడా బీసీలకి ఇరవై ముప్పై నాలుగు పర్సెంట్ తీసుకొచ్చిన ఘనత ఒక చంద్రబాబు నాయుడుదే. వాటిలో ప్రధానంగా మా వడ్డెర కులం వెనకబడింది కాబట్టి ఖచ్చితంగా నామినేటెడ్ పోస్టులో కూడా అత్యంత స్థానంలో నిలబెడతాడని చెప్పి ఆ నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను టీడీపీ నాయకుడిని, టీడీపీలో పనిచేస్తున్నాను. మా నాయకులు ఏ విధంగా అయినా మాకు న్యాయం చేస్తారని భరోసా కూడా ఇచ్చినారు. మొన్న పుట్టపర్తిలో కూడా సీటు మిస్ అయిపోయింది, అంతే, జస్ట్ మిస్ అయిపోయింది. మీకు ఏదో ఒకటి ప్రధానమైన స్థానంలో మేము చేస్తామని చెప్పి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు అయితే, నారా లోకేష్ అయితేనేమి మాకు మాట ఇచ్చడం కూడా జరిగింది. వాటిలో ముందుకు తీసుకుపోయే ఎమ్మెల్సీ అయితేనేమి, నామినేటెడ్ పోస్ట్లో వేరే వేరే చైర్మన్లు కూడా, మైనింగ్ చైర్మన్లు ఇలాంటి ప్రధానమైన స్థానాల్లో కూర్చోబెడతారని చెప్పేసి ఈ సందర్భంగా నేను నమ్ముతున్నాను. అది తూచా చెప్పుకోకుండా పాటిస్తారని చెప్పేసి నాయకులకు నేను ఇదే హితవు పలుకుతున్నాను అని చెప్పేసి ఈ సందర్భంగా నాకు ఇచ్చిన టైం తక్కువ ఉంది. మా వడ్డెర బాంధవులకు ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ఇక్కడ వేదిక అలంకరించిన ప్రతి ఆఫీసర్ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. జై వడ్డెర, జై జై వడ్డెర.